హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel KVB Creations. Friends, total ఫ్యామిలీతో తిరుపతి టూర్ వెళ్తున్నాం. ఇది ట్రైన్లో 3 months బ్యాకే దర్శనం టికెట్స్, ట్రైన్ టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాం. పిల్లలు, తమ్ముని కొడుకు విరాట్ నందన్, మేము నందు అంటాం, మీకు తెలుసు, నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉంటాడు. సో ట్రైన్లో వాడి అల్లర్లు కొన్ని తీసుకుంటూ వాడి డైలాగ్స్ ఉంటాయి కొన్ని, నేను రియల్గా కూడా కొన్ని రికార్డ్ చేసా చూడండి. తొడగొడుతూ వాడు చెప్తాడు, బొచ్చడు చూసినా అంటాడు, లేకపోతే తగ్గేదేలే అంటాడు. అది చూడండి తొడగొట్టి అలాంటి డైలాగ్స్. సో ఇక్కడ నుండి మనం శ్రీవారి మెట్లు, అక్కడ నుండి మేము తిరుపతి కొండపైకి ఎక్కడానికి నిర్ణయించుకున్నాం. అమ్మ, నాన్న, మా తమ్ముని వాళ్ళ అత్తమ్మ వీళ్ళని నందునిచ్చి వాళ్ళని బస్ ద్వారా పైకి పంపించాం. ఇక్కడ నుండి మేము స్టార్ట్ అయ్యాం శ్రీవారి మెట్ల నుండి. 2388 మెట్లు ఉంటాయి. అక్కడ చిన్న గుడి ఉంటుంది వెంకటేశ్వర స్వామిది. ఆ గుడి దగ్గర దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి అక్కడ బయలుదేరాం. ఒక్కో మెట్టు ఎక్కుతుంటే Om namo venkatesaya అని ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ సౌండ్, జనాల అలజడి, ఆ చుట్టుపక్కల మనం చూస్తున్న ఈ చెట్లు, చేమలు, పక్షులు, ఈ సౌండ్స్, ఇవన్నీ ఎంతో ఆహ్లాదకరంగా హ్యాపీగా మెట్లెక్కుతూ తమ్ముడు, మరదలు మౌనిక, విరాట్ నందన్ ఛానల్ తెలుసు కదా, మా తమ్ముడు, పిల్లలు. ఆ పక్కన పుట్టుంది. చాలాసార్లు కూర్చుంటూ కూర్చుంటూ వెళ్ళాం. 500 మెట్స్ ఎక్కాం. నేను 500, 1000, 1500, 2000 ఫైనల్ వరకు ఇలా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళా. ఇది 1000 మెట్లు. సో అక్కడ నుండి వ్యూ చూడండి. మనం శ్రీవారి మెట్ల పైనుండి కొండ కిందకి చూస్తే అక్కడ నుండి వ్యూ చూపించాం. మేము ఎర్లీ మార్నింగ్ 7కి, 6 మార్నింగ్ 5:30కే ట్రైన్ దగ్గర వెహికల్ తీసుకొని వెళ్ళాం. కాకపోతే ఇక్కడ చూడండి వ్యూ, ట్రాఫిక్ ఎక్కువ ఉండే, సో దానివల్ల లేట్ అయింది. 7, 7:30కి అలా బయలుదేరాం. 2 అవర్స్లో 2388 మెట్లు ఎక్కాం. 2 అవర్స్ పట్టింది. కానీ ఒక్కొక్క దగ్గర మెట్లు ఉంటాయండి ఫుల్ స్ట్రైట్గా. మా అబ్బాయి అలసిపోయాడు, అందుకే సల్యూట్ కొడుతున్నాడు. ఇక్కడ నుండి ఆ కిందకి వ్యూ తీసాం. 1500 మెట్లు అది, ఇది 2000 మెట్లు, ఇది కంప్లీట్ చేసాం. ఫైనల్గా 2388 మెట్లు ఫైనల్లో ఇక్కడ ఇలా ఉంటుంది. ఆ ఫైనల్ మెట్లు కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఒక టెంపుల్ లాంటిది ఉంటుంది.
కంప్లీట్ ఫైనల్ చేసుకొని వచ్చాం హ్యాపీగా. కంప్లీట్ చేసుకున్న తర్వాత హ్యాపీనెస్ ఉంటుంది ఎంత. అందరం కలిసి సోడాలు తాగాని చేసి కొట్టి మెట్లయిపోయాక ఇది బాబు క్రిష్కి గుండు చేసుకుంటున్నాడు. నేను మిగతా వేరే సెక్షన్లో ఉండేసరికి నందుకు వీళ్ళంతా అయిపోయింది. తినడానికి వచ్చాం. శ్రీవారి ప్రసాదం అంటారు. 2014లో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా బాగుండింది ప్రసాదం తినడానికి. సో ఇప్పుడు నేను చెప్పేది కొందరికి ఇబ్బంది కలిగించవచ్చు, కాకపోతే లాస్ట్ 5 years ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని పరిపాలించారో వాళ్ళ ద్వారా కొంచెం తగ్గిందని అక్కడ లోకల్ వాళ్ళ మాటలోనే విన్నా, ప్రసాదం అంత ఇది లేకుండే. సో ఎక్కువ తిరుపతిలో వీడియోస్ తీసేందుకు టైం దొరకలేదండి, రిటర్న్ అయిపోయాం. ఎందుకంటే మేము 300 రూపీస్ టికెట్ తీసుకుంటే దర్శనానికి అక్కడ కొండపైన కిందకి వస్తుంటే ఆ వ్యూ చూడండి, దర్శనానికి 4-5 అవర్స్ 5 అవర్స్ పట్టింది దర్శనానికి. సో నేను తిరుపతిలో పైన వీడియోస్ తీసుకునేంత టైం లేకుండే, సో కిందకి వస్తుంటే ఈ వీడియోస్ అన్ని తీశాను. డైరెక్ట్ మేము కాణిపాకం వచ్చాం. తిరుపతి నుంచి వెహికల్ మాట్లాడుకున్నాం, 14,000 పెట్టి కాణిపాకం, కంచి, అరుణాచలం, వచ్చేప్పుడు గోల్డెన్ టెంపుల్, ఇవన్నిటికీ 14,000 పెట్టి ఒక వెహికల్ మాట్లాడుకొని ఇక్కడ కాణిపాకంలో కూడా తక్కువ వీడియోస్ చేస్తాం, ఇక్కడ తొందరగా వెళ్ళాలని చెప్పేసి. ఇది కాణిపాకంలో ఫ్రంట్ ముందు కోనేరు, ఆ వాటర్ ఎంత బాగున్నాయంటే ఫ్రెష్ వాటర్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక video ఒక షార్ట్ చేశాను. కాణిపాక వినాయక స్వామి చాలాసేపు దర్శనం చేసిన, పెద్దగా టైం పట్టలేదు, 1 అవర్ లోపే దర్శనం అయింది. కాకపోతే మంచిగా చాలా పీస్ఫుల్గా దర్శనం చేసుకున్నాం. ఆ కాణిపాకం వినాయక స్వామి టెంపుల్ పక్కన ఇవన్నీ ఉంటాయి. ఇంకొక టెంపుల్ ఉంటుంది, శివుడి టెంపుల్ ఉంటుంది. ఆ శివుడి టెంపుల్ ఆ గార్డెన్లో ఇలా ప్రతి ఒక్క దేవుడి విగ్రహాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక నంది ఉంటుందండి, ఆ నందిని చూస్తే అలా చూస్తుండాలనిపిస్తుంది. ఇది ఆ టెంపుల్, శివుడి టెంపుల్. ఇక్కడ పెద్ద వినాయకుడి మూర్తి కూడా ఉంటుంది. అన్ని దేవతలు పెద్ద పెద్ద విగ్రహాలతో పాటు ఇక్కడ ఉండే నంది చూపిస్తాను మీకు. సో దీని తర్వాత మేము వెళ్ళింది కంచి. ఇది నేను చెప్పిన నంది. కాంచీపురం వెళ్ళాం. కాంచీపురంలో ఫస్ట్ ఏకాంబరేశ్వర స్వామి, ఆయనను పృథ్వీలింగం ఉంటుంది అక్కడ. ఆ టెంపుల్ నుంచి బయటికి రావాలనిపించాలి, అంత బాగుంటుంది. సో నెక్స్ట్ video లో అరుణాచలం, కాంచీపురం video చూపిస్తా. Thank you so much, love you all.